ఏటూరు ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలంలో ఎస్ఐ తాజుద్దీన్ ఆధ్వర్యంలో రూపాయలు 4 లక్షల విలువైన గంజాయిని పోలీసులు పట్టుకుని స్వాధీనం చేసుకున్నారు. ఏటూరు నాగారం మండల కేంద్రంలోని అటవీ శాఖ చెక్పోస్టు వద్ద శుక్రవారం మధ్యాహ్నం 1:30 ప్రాంతంలో పోలీసులు వాహన తనిఖీలు చేస్తుండగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అల్లూరి సీతారామరాజు జిల్లా ఎటపాక మండలంలోని గుండాల కాలనీ గ్రామానికి చెందిన పిల్లం వీర్రాజు 29 సంవత్సరాలు, తండ్రి సోమరాజు వృత్తిరీత్యా పెయింటర్ గా పనిచేస్తూ నిషేధిత గంజాయిని అక్రమంగా తరలిస్తున్న క్రమంలో అనుమానాస్పదంగా పోలీసులను చూసి పారిపోతుండగా నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారించి తనిఖీ చేపట్టగా రూపాయలు 4 లక్షల విలువ గల 16 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఏఎస్పీ మహేష్ గీతే సాహెబ్ కార్యాలయం ఆవరణలో శనివారం గంజాయి తరలిస్తున్న నిందితుడిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.